అట్లాగనే ఈ మీటింగ్ తర్వాత ఎంసీపీఐ రాష్ట్ర కమిటీ సభ్యులు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులంతా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే, SRSP PHASE 2 కాల్వకి బిఎన్ గారి పేరు పెట్టాలని, అదేవిధంగా నూతనంగా ఏర్పడ్డటువంటి సూర్యాపేట జిల్లాకి కూడా బిఎన్ గారి పేరు పెట్టాలని, అదేవిధంగా హైదరాబాద్ నడి మధ్యలో స్మృతి వనం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ఎంసీపీఐయు వేదికగా ఇక్కడ ధర్నా ఏర్పాటు చేసి సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి మట్టయ్య గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, మా అక్క శ్వేతక్క చాలా బాగా మాట్లాడింది, మా చాకలి ఐలమ్మ గారి మనవరాలు మరో చాకలి ఐలమ్మ గారికి, అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లా ఉద్యమాల ఉపాధ్యాయుడు మా అన్న సామాజిక తెలంగాణ మహాసభ రాష్ట్ర కన్వీనర్ కొత్తగట్టు మల్లన్న గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి అక్క, చెల్లె, అన్న, పెద్దన్న అందరికీ నా సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడ చాలా మంది వక్తలు చాలా గొప్పగా, చాలా గట్టిగా మాట్లాడిర్రు. కానీ ఇంతకుముందు పెద్ద ఆయన మాట్లాడినట్టు దున్నపోతు మీద వాన పడితే చలనం ఉండదన్నట్టే ఈ ప్రభుత్వం కూడా చలనం లేకుండానే ఉన్నది. ఎందుకంటే ఏదో గాలివాటంతో ప్రభుత్వంలోకి వచ్చినాం, గాలివాటంతో పేర్లు మార్చుకుంటూ పోతామని అంటే ప్రజల గుండెల్లో ఉన్న పేరును మీరు మార్చలేరు, చెరపలేరు, అది గుర్తు పెట్టుకోవాలని చెప్పి మరొకసారి ఈ వేదిక మీద నుంచి డిమాండ్ చేస్తున్నా. అయ్యా, SRSP PHASE 2 ఏ రకంగా ప్రారంభమైంది, SRSP PHASE 2 ప్రారంభమైనందుకు ఎన్ని ఉద్యమాలు జరిగినాయి, ఎవరి నాయకత్వంలో ఉద్యమాలు జరిగినాయో తెలియకుండా ఆ ఉద్యమాలు చేసిన చరిత్ర బిఎన్ గారికి ఉన్నది. మా తుంగతుర్తి నియోజకవర్గంలో అప్పుడు బిఎన్ గారి నాయకత్వంలో గోదావరి జలాలు మన పంటలలో, మన పొలాలలో పారాలంటే బిఎన్ గారికి ఓటు వేయాలని చెప్పి ఆ రోజు గోడలలో మేము చిన్నప్పుడు చూసుకుంటూ పోయేది, గోడల వాల్ రైటింగ్. అలాంటి బిఎన్ గారు గోదావరి జలాలను తుంగతుర్తి నియోజకవర్గానికి, సూర్యాపేట జిల్లాకు చేర్చే విధంగా, రైతుల కళ్ళల్లో ఆనందం చూసే విధంగా, పొలాలలో నీరు చూసే విధంగా, అదేవిధంగా మంచినీరు కోసం, సాగునీరు కోసం కృషి చేసి, పోరాటం చేసి, పాదయాత్రలు, రథయాత్రలు, ఎన్నో రకాల ఉద్యమాలు చేసినటువంటి బిఎన్ గారి పేరు SRSP PHASE 2కి తప్పకుండా పెట్టాలని, అదేవిధంగా సూర్యాపేట జిల్లాకు కూడా బిఎన్ గారి పేరు పెట్టాలని, ఇక్కడ ఒక స్మృతివనం ఏర్పాటు చేయాలని ఇక్కడ ఎంసీపీఐయు డిమాండ్ చేస్తుంది. దానికి సామాజిక కులాల తరపున BC, SC, ST, minority అన్ని కులాల సామాజిక నాయకుల తరపున మద్దతు ప్రకటిస్తూ, అదేవిధంగా గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ రోజు మనం గత కొన్ని నెలల నుంచి ఈ ఉద్యమం చేస్తున్నాం. కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి దాదాపు ఒక 6-7 సంవత్సరాల నుంచి మా అన్న కపోతం అన్న చెప్పినట్టు మా సామాజిక తెలంగాణ మహాసభ రాష్ట్ర కన్వీనర్ మా అన్న మల్లన్న గారు తిరుమలగిరిలో ఉన్నటువంటి, ఫణిగిరిలో ఉన్నటువంటి, వెలిశాల్లో ఉన్నటువంటి ఆ SRSP PHASE 2 కాలువకు ఆల్రెడీ బిఎన్ గారి పేరు పెట్టి ఆయన సొంత ఖర్చుతోని బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. బిఎన్ గారి అస్థికలను తీసుకొచ్చి అక్కడ ఫణిగిరి, అదేవిధంగా ప్రగతి నగర్ కెనాల్ పక్కన అస్థికలు తీసుకొచ్చి అక్కడ ఏర్పాటు చేసి అక్కడ ఒక స్మృతివనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దయచేసి ఇక్కడ ఉన్న పెద్దలందరూ, ఇక్కడ ఉన్న నాయకులందరూ, మరొకసారి నేను వారందరికీ విన్నపించుకుంటున్నా, అక్కడ ఆ తిరుమలగిరికి రండి, తుంగతుర్తి నియోజకవర్గానికి రండి. ఆ ప్రగతి నగర్ ఇప్పుడున్న బిఎన్ రెడ్డి SRSP కాలువ పక్కన ఆ స్మృతివనం ఏర్పాటు చేసుకుందాం. మల్లన్న గారికి తోడ్పాటు కల్పించండి. అక్కడ ఒక బిఎన్ గారి విగ్రహం ఏర్పాటు చేసుకుందాం. అక్కడ బ్రహ్మాండంగా ఆ కాలువ పేరు తీసే విధంగా బిఎన్ గారి పేరు తీసేసి ఇంకెవరి పేరైనా పెడితే ఊకోము. ఆమరణ నిరాహార దీక్ష అయినా చేసి బిఎన్ గారి పేరు ఏర్పాటు చేసుకునే విధంగా మల్లన్న గారి నాయకత్వంలో మేము ఏర్పాటు చేసుకుంటాం. ఇప్పటికైనా ఈ మొద్దు నిద్ర వీడి రాష్ట్ర ప్రభుత్వం ఎవరి మెప్పు కోసమో, ఎవరి ఆనందం కోసమో, ఎవరి రాజకీయ ఎదుగుదల కోసమో దొరలు పారిపోయి హైదరాబాద్, ఢిల్లీ పోయినటువంటి దొరలు మళ్ళా ఊర్లలోకి వస్తందుకు, వారు రాజకీయం చేసుకున్నందుకు పేర్లు మార్చుకుంటున్నారు. తస్మాత్ జాగ్రత్త. దొరలు ఎప్పుడైనా మీరు పారిపోయిన విధంగా మళ్ళీ పారుగొట్టే విధంగా ఉద్యమం గ్రామాలలో ఖచ్చితంగా మళ్ళీ మొదలు పెడతాం. మరొకసారి తుంగతుర్తి నియోజకవర్గం అంటే మారోజు వీరన్న గడ్డ అనంటే, బిఎన్ రెడ్డి గారి గడ్డ అనంటే, చాకలి ఐలమ్మ గారు, దొడ్డి కొమరయ్య గారు, బండి యాదగిరి గారు, నల్ల నరసింహ గారు, షేక్ బందయ్య గారు, మరొకసారి సాయుధ రైతాంగ పోరాట చరిత్ర మీకు కనబడే విధంగా చేస్తాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా వారు ఇచ్చిన జీవోను వెనక్కి తీసుకొని బిఎన్ రెడ్డి గారి పేరును SRSP PHASE 2 కాలువకు పెట్టాల్సిందే, జిల్లాకు కూడా పేరు పెట్టాల్సిందే, స్మృతివనం ఏర్పాటు చేయాల్సిందే, సాయుధ రైతాంగ పోరాట అమర వీరులకు గుర్తింపు, గౌరవం ఇవ్వాల్సిందే. ఇంతకుముందు చాలా మంది పెద్దలు చెప్పినారు, పేరు మార్చుకుంటే ఏం కాదు, పేరు మార్చుకుంటే ఏం కాదు, కాదు, ఆత్మగౌరవం వస్తుంది. కాబట్టి ఆత్మగౌరవం దెబ్బతింటే తుంగతుర్తి నియోజకవర్గం, సూర్యాపేట జిల్లా గడ్డ ప్రజలుగా, BC, SC, ST, minority సామాజిక నాయకులుగా మేము ఊకోమని చెప్పి మరొకసారి నినదిస్తూ ఈ అవకాశం కల్పించిన ఈ వేదికకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై బిఎన్ రెడ్డి గారు.